janasena tdp మధ్య కొంత వివాదం అయితే రాజుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. దీన్ని బయటికి మాత్రం బాగా నవ్వుతానే కనిపిస్తారు, కానీ కడుపులో మాత్రం కత్తులు పెట్టి తిరుగుతారు. సాక్షాత్తు సీఎం చంద్రబాబు గారి ముందే అటు.
ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి వల్ల డిప్యూటీ సీఎం అనే పదవికి హోదా పెరిగింది.
అవును
నిజం చెప్పాలి, ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో కొంచెం ఇబ్బంది కలిగిస్తుందన్నమాట వాస్తవం. పవన్ కళ్యాణ్ గారికి ఒక డిప్యూటీ సీఎం ఇచ్చేస్తే ఆయన పని ఆయన ఏదో చేసుకుంటా పోతా ఉంటాడు అనుకున్నారు. కానీ అంటే ప్రజలకు జవాబుదారీ నేను, ఆ ప్రజలకు జవాబు చెప్పాల్సినప్పుడు నేను రెస్పాండ్ అవ్వాలి అని ఆయన, ఇది తెలుగుదేశం పార్టీలో ఒకంత అసంతృప్తికి దారితీస్తుంది. అక్కడి నుంచి కూడా ఉంటే ఆ పదవిని డైల్యూట్ చేసినట్టు అవుతుంది అనేసి ఆ రకమైన రాజకీయాన్ని మొదలుపెట్టారు.
అవును
అయితే చాలా మంది తెలుసుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి అసెంబ్లీ మొహం చూడకుండా భయంతో పారిపోయే రకం కాదు ఆయన.
అవును
రాష్ట్ర ప్రజల చూపు మొత్తాన్ని తన వైపు తిప్పుకోగలడు.
అవును అవును
అంత వైసీపీ తెలుగుదేశం అనే ట్రెడిషనల్ పార్టీస్, దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు జనరల్ గా.
అవును అవును
రోడ్లు ఏమంటే ఏమనుకోవాలి, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వచ్చి రోడ్లు వేయాలా?
అవును
సో తెలుగుదేశం పార్టీలు కూడా అభద్రతా భావాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి. అది లోకేష్ పవన్ కళ్యాణ్ కాదు అని చెప్పాలని తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది.
అవును
లోకేషే ఆఫ్టర్ చంద్రబాబు. ఆ సమర్థత చేతు ఆ వ్యూహాల్ని చిత్తు చేయగలిగిన వ్యవస్థలు ఇటువైపు janasena వైపు లేవు.
అనేసి ప్రయత్నం మీడియా ఛానల్స్ కానీ కానీ లేవు లేవు.
ఈ వ్యవహారం మిమ్మల్ని నిలుపుకోలేకపోతే అది janasena party ఫెయిల్యూర్ అయింది. అట్లా నాయకుడైనా అవన్నీ తెలియకుండా రాజకీయాల్లోకి వస్తారా పవన్ కళ్యాణ్ గారు?
అవును
ఆయన వ్యూహం. మీరు ఒక ఆంధ్రజ్యోతిని కంట్రోల్ చేయగలుగుతారా, ఒక ఈనాడిని కంట్రోల్ చేయగలుగుతారా, లేకపోతే టీవీ ఫైవ్ కంట్రోల్ చేసే సంస్థలు ఏం చేస్తున్నాయి? అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నట్టు?
అవును
హోంశాఖ నాకు ఇస్తే నేను చేస్తానన్నాడు కదా. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే కదా ఆదేశాలు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు ముఖ్యమంత్రి.
అవును అవును.
వెంటనే ఈనాడులో రాస్తే అది భగవద్గీతలో రాసినట్ట. మదనపల్లి దగ్గర మదనపల్లి ఫైల్స్ దగ్ధమైన కేసుకు సంబంధించి వాటికి దాని మీద చర్యలు లేవే, సెక్షన్ ఆఫ్ మీడియానే లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేసేది క్వశ్చన్ చేస్తున్నారు. పెద్దిరెడ్డి గారు అంటే ప్రేమ.
చేస్తున్నారు చేస్తున్నారు దానికి కౌంటర్ ఎవరు ఇవ్వాలి?
అవును,
కౌంటర్ janasena పక్షాన్ని నుంచి.
మరి ఉన్న వాటిని కూడా లాగేసుకునే పరిస్థితికి వచ్చింది.
కాబట్టి ఆంధ్రజ్యోతి రాసది లబ్ధి పొందింది ఆ రోజు పవన్ కళ్యాణ్ ఒక్కరే. ఇది janasena పార్టీలో ఆ రకమైన స్ట్రాటజీ లేదు, కానీ జనం అట్లా లేరు.
Hi hello, welcome to NamoBharath channel. NamoBharath అనేది రీసెంట్గా మనం స్టార్ట్ చేసాం, మీ అందరికీ తెలుసు. దేశం కోసం ప్రజల కోసం అనే ఈ నినాదంతో మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Senior Journalist Kiran Podudasu గారు మనతో పాటు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ విశ్లేషణ ఆయన మనకు అందించడానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి పరి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా కూటమి పరిపాలన ఎలా ఉంది, దాంట్లో tdp janasena మధ్య రాజుకుంటున్నటువంటి ఏదైతే చిన్నపాటి గొడవ ఉందో దాని గురించి ఆయన స్టైల్లో ఆయన చెప్పడానికి మనం ముందుకు వచ్చారు. నమస్కారం అండి సార్, చెప్పండి, అంటే ఇప్పుడు కూటమి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
నమస్తే.
ముఖ్యంగా janasena tdp మధ్య కొంత వివాదం అయితే రాజుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. దీన్ని దేని గురించి వచ్చిందంటారు? అసలు డిప్యూటీ సీఎం అనే పదవా లేదంటే సీఎం అనే పదవా, దేని గురించి అంటారు?
సహజంగానే ఒక కూటమి కట్టినప్పుడు రెండు పార్టీలు, పార్టీలోని పెద్దలు బాగానే ఉంటారు, వాళ్ళు సఖ్యతగానే ఉంటారు. కానీ కింది స్థాయికి వచ్చేటప్పుడు పిరమిడ్ లాగా అనమాట. కింది స్థాయి వచ్చినప్పుడు ఇక్కడ కేవలం ఒక ఇద్దరు కలిస్తే సరిపోతుంది. కింది స్థాయికి వచ్చేటప్పటికి పిరమిడ్లో ఇలా పెరుగుతూ వస్తుంది. అంటే ఎక్కువ మంది నాయకులు ఎక్కువ మంది అవుతారు, కార్యకర్తలు ఎక్కువ మంది అవుతారు. వీళ్ళ మధ్య సయోధ్య కుదరడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ. అది ఏ రెండు పార్టీలు, కేవలం జనసేన లేకపోతే తెలుగుదేశం బీజేపీ అని మాత్రమే కాదు, ఏ రెండు పార్టీలు ఏ మూడు పార్టీలు కలిసినా ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు కేంద్ర స్థాయిలో అనుకోండి, ఎన్డీఏ లాంటి పక్షానికి సో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకళ్ళతో ఉంటారు, బీజే తమిళనాడు నుంచి ఒకళ్ళతో ఉంటారు, కర్ణాటక నుంచి ఒకళ్ళతో ఉంటారు, పెద్ద సమస్య కాదు. ఇక్కడికి వచ్చేటప్పటికే ఈ కార్యకర్తలతోనే ఈ నాయకులతోనే మనం నిన్నటి వరకు రాజకీయం చేశాము. వాళ్ళని మళ్ళీ కలిపి ఉంచడం అనేది ఒక ఇబ్బందికరమైన ప్రక్రియ. అందుకోసం సహజంగా ఎప్పుడు ఉండేవే కానీ వాటిని మనము టీకప్పులో తుఫానుగా మనం చూసినంత వరకు కూటమికి ఇబ్బంది లేదు. అలా కాకుండా మనం భూతద్దంలో పెట్టి చూస్తే కనుక అది కింద నుంచి పై దాకా వెళ్ళాలి. సో కాబట్టి పైన చాలా ఒకళ్ళ పట్ల ఒకళ్ళ అభిమానంతో ఆప్యాయతతో కలిసిమెలిసి ఉన్నప్పుడు పైన నాయకులు కింది స్థాయిలో వస్తుంటే పోతుంటే వాటిని సార్ట్అవుట్ చేయడం అనేది ఒక సవాలు ఏ పార్టీకైనా. ఆ సవాలుని సరిగ్గా మనం ట్యాకిల్ చేయగలిగితే డెఫినెట్గా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు.
అంటే బయటికి మాత్రం బాగా నవ్వుతానే కనిపిస్తారు, కానీ కడుపులో మాత్రం కత్తులు పెట్టి తిరుగుతారు అనే విధంగా కొన్ని కొన్ని మాటలు కనిపిస్తా ఉన్నాయి. సాక్షాత్తు సీఎం చంద్రబాబు గారి ముందే అటు డిప్యూటీ సీఎంగా ఆయన కాకుండా ఈయన్ని సీఎం చేయాలి అనేది కొన్ని కొన్ని మాటలు బయట చాలా బహిరంగ బహిరంగంగానే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార ప్రతినిధులు వీళ్ళందరూ కూడా దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఆరో పేరు లాంటిది, ఎవరైనా సహజంగా చెప్పే మాట.
అవును
గత ప్రభుత్వంలో చూస్తే ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వాళ్ళ పేర్లు టక్కుమని చెప్పమంటే బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పలేకపోవచ్చు.
అవును
సో అలాంటి స్థితి ఆ రోజు ఉన్నది. కానీ ఇవాళ డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి వల్ల డిప్యూటీ సీఎం అనే పదవికి హోదా పెరిగింది నిజం చెప్పాలంటే.
అవును
సో ఆ స్థాయిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. దూకుడు కావచ్చు, ప్రజల పట్ల ఆయనకున్న బాధ్యత కావచ్చు, ఆయన ఇష్యూస్ పట్ల ఆయన రెస్పాండ్ అయ్యే తీరు కావచ్చు, ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో కొంచెం ఇబ్బంది కలిగిస్తుందన్నమాట వాస్తవం. ఏదోలే కలిశాము, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారికి ఒక డిప్యూటీ సీఎం ఇచ్చేస్తే ఆయన పని ఆయన ఏదో చేసుకుంటా పోతా ఉంటాడు అనుకున్నారు. కానీ ఆయన ఏంటంటే, నేను డిప్యూటీ సీఎం మాత్రమే కాదు, ఈ కూటమిని అధికారంలోకి తీసుకురావటానికి ప్రధాన పాత్రధారిని కూడా నేనే, కాబట్టి ప్రజలకు జవాబుదారీ నేను.
అవును
ఆ ప్రజలకు జవాబు చెప్పాల్సినప్పుడు నేను రెస్పాండ్ అవ్వాలి అని ఆయన బాధ్యతగా ఫీల్ అవు ఆయన రెస్పాండ్ అవుతున్నారు.
అవును.
ఇది తెలుగుదేశం పార్టీలో ఒకంత అసంతృప్తికి దారితీస్తుంది. అక్కడి నుంచి పుట్టిందే ఈ డిప్యూటీ సీఎం అని మనం భావించాలి.
అవును.
డిప్యూటీ సీఎంగా లోకేష్ కూడా ఉంటే పవన్ కళ్యాణ్ గారికే ఆ చరిష్మా దక్కుతుంది. డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు కూడా ఉంటే ఆ పదవిని డైల్యూట్ చేసినట్టు అవుతుంది అనేసి కొంతమంది భావించి ఆ రకమైన రాజకీయాన్ని మొదలుపెట్టారు.
అవును.
అయితే చాలా మంది తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి వల్ల రాలేదు, అదేమి ఆయన దూకుడు వల్ల డిప్యూటీ సీఎం పదవికి అవన్నీ వచ్చిందనేది మనం తెలుసుకోవాలి.
అవును. అవును.
ఆయన డిప్యూటీ సీఎం ఉన్నా లేకున్నా, మంత్రున్నా లేకున్నా, ఎమ్మెల్యే అయితే చాలా ఆయన అసెంబ్లీని గడగడలాడించగలడు.
అవును.
అలాగే వైసీపీ లాగా పదకొండు మందిని గెలిపించినా కానీ కనీసం అసెంబ్లీ మొహం చూడకుండా భయంతో పారిపోయే రకం కాదు ఆయన.
అవును.
ఒక్కడిని గెలిపించినా అసెంబ్లీ మొత్తాన్ని తన వైపు తిప్పుకోగలడు, రాష్ట్ర ప్రజల చూపు మొత్తాన్ని తన వైపు తిప్పుకోగలడు.
అవును. అవును.
అంత చరిష్మాటిక్, అంత నిజాయితీ, అంత నిబద్ధత ఉన్న లీడర్. అది ఎవరైనా అంగీకరించాల్సింది, అందులో డౌట్ ఏం లేదు. సో ఆయన ప్రభుత్వంలో జరుగుతున్న ఈ రెండు traditional parties Harish, Y C P Telugu Desam అనే ట్రెడిషనల్ పార్టీస్, దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు జనరల్ గా.
అవును. అవును. అవును.
ఇక్కడేమో janasena ట్రెడిషనల్ పార్టీ కాదు. ఈ వైసీపీ, తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్ ఇవన్నీ ట్రెడిషనల్ పార్టీలు.
అవును.
ఎవరైనా అధికారంలోకి వచ్చేసి చేసేది ఒకటే. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ ట్రెడిషనల్ పార్టీలకు దూరంగా పార్టీని పైకి తీసుకొస్తా ఉన్నారు.
అవును.
సో ట్రెండ్ సినిమాలో లాగా అయినా ట్రెండ్ సెట్ చేస్తానని చెప్తారు, ట్రెండ్ ఫాలో అవ్వని అంటాడు కదా, అట్లా ట్రెండ్ సెట్ చేసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు ఆయన.
అవును.
ఏం ట్రెండ్ సెట్ చేస్తున్నారు? నిజాయితీగా పరిపాలన చేస్తాను నేను, ఒక్క రూపాయి నేను తీసుకోను, మీకు కనీసం ఆ ట్రాన్స్ఫర్లలో చాలా పారదర్శకంగా ట్రాన్స్ఫర్లు జరిగినాయి.
అవును.
ఇంతకు ముందు లాగా సిఫారసులతో ట్రాన్స్ఫర్లు జరగల, పారదర్శకంగా జరిగినాయి. పని చేసేవాడిని పని చేసి చోటేశాడు, పని చేయనోడిని తీసి వేరే చోటేశాడు.
అవును.
సో ఆ రకంగా అక్కడ మొదలు పెడితే ఇవాళ ప్రతి చోట స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లు దాటింది, డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఉన్నారు.
అవును.
ఇవాళకి మన్యంలో గ్రామాల్లో మీకు రోడ్లు లేవంటే మనం ఏం మాట్లాడుకోవాలి? సో అన్ని పార్టీలు రాజ్యం చేసి అన్ని పార్టీల ప్రభుత్వాలు అన్ని అధికారంలోకి వచ్చినాయి కదా, అయినా అయినా రోడ్లు లేవంటే ఏమనుకోవాలి?
అవును. ఏ ప్రభుత్వాలు ఏ మంత్రులు చేసేవాళ్ళు.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వచ్చి రోడ్లు వేయాలా?
అవును.
సో ఇంకా ఫ్లాస్ ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, వాటన్నింటినీ టచ్ చేసుకుంటూ వెళుతున్నారు. ఇది ఏమవుతుందంటే సహజంగానే పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ పెరిగిపోయింది.
అవును.
అనుభవం లేదు, అనుభవం లేదు, అనుభవం లేదంటే అనుభవం కాదురా బాబు, ఆయన నిబద్ధత చూడండి ఎట్లా పని చేస్తున్నాడు, చెప్పాడంటే చేస్తాడంతే అన్నట్టుగా ఆయన చేస్తా ఉన్నారు. ఇవాళ మరి అటువంటప్పుడు ఆయనకు అసలు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ అనిపించేంతగా ఆయన యాక్టివిటీస్ కనబడతా ఉన్నాయి.
అవును.
రాబోయే రోజుల్లో పదిహేను రోజులు గ్రామాల్లో ఉంటానంటున్నారు.
అవును.
ఇప్పటికే ఇక్కడ దబిడి దిబిడి అవుతుంది, ఇంకా పదిహేను రోజులు గ్రామాల్లో ఉంటే ఏమైంది?
అవును.
సో ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీలు కూడా ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేసిందని చెప్పాలి. అది అభద్రతా భావం అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారే పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలి అని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు.
అవును
ఆఫ్టర్ చంద్రబాబు ఎవరు అంటే అది లోకేష్, పవన్ కళ్యాణ్ కాదు అని చెప్పాలని తెలుగుదేశం పార్టీ అనుకుంటోంది.
అవును
అనుకునే క్రమంలో చిన్న ఘర్షణ జరుగుతోంది, ఒక కోల్డ్ వార్ జరుగుతుంది. ఆ కోల్డ్ వార్ లో భాగంగా లోకేషే ఆఫ్టర్ చంద్రబాబు, ఆ సమర్థత, ఆ ముఖ్యమంత్రి లక్షణాలు, ఆ స్థాయి, ఆ కెపాసిటీ, క్యాపబిలిటీ ఆయనకు ఉన్నాయని చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, ఆ రకంగా స్ట్రాటజీగా వ్యూహాత్మకంగా చేసుకుంటూ వస్తున్నాయి.
అని చెప్పే ప్రయత్నం.
కానీ ఇటువైపు నుంచి దురదృష్టవశాత్తు ఆ వ్యూహాల్ని చిత్తు చేయగలిగిన వ్యవస్థలు ఇటువైపు జనసేన వైపు లేవు.
మీడియా ఛానల్స్ కానీ ఇంకోటి లేవు లేవు బట్ బా బాగానే ఉంది. కానీ ఉన్న అరాకొర ఉన్న మహా అయితే వేలతో, ఐదు వేలతో లెక్క పెట్టచ్చు, పది వేలతో కూడా కాదు. ఈ ఐదు వేలతో ఉన్నటువంటి జనసేనకి సపోర్ట్ చేసే మెయిన్ స్ట్రీమ్ మీడియా కాలేకపోయినా కానీ సోషల్ సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, వీటిని కూడా పవన్ కళ్యాణ్ గారిని అట్టు పెట్టుకోవట్లేదు. పైగా టీడీపీ వీళ్ళకి వల పన్నుతుంది అనేది చాలా బలంగా, చాలా బహిరంగంగానే కనిపిస్తుంది.
డెఫినెట్గా అండి, అందులో తప్పేముంది? అందులో వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు ఫాలో అవుతారు, శక్తి మేర కొట్టుకోవాలి.
అవును
ఇది మీరున్నారు, మీరు ఒక ఛానల్ పెట్టుకున్నారు, మీరు నడుపుతూ ఉన్నారు, మీ ఛానల్లో మీకు మేము సహాయం చేస్తాం, మా వైపు ఉండండి, మా మా వైపు ఉండండి అని వాళ్ళు అడగడంలో వాళ్ళకి ఆ హక్కు ఉంది, వెళ్ళే హక్కు మీకుంది.
అవును
అది మీ ఇద్దరి మధ్య వ్యవహారం.
అవును
మిమ్మల్ని నిలుపుకోలేకపోతే అది janasena party ఫెయిల్యూర్ అయింది. అట్లా నాయకుడైనా మీడియా అయినా ఎవరైనా నిలుపుకోలేకపోతే జనసేన ఫెయిల్యూర్ అయింది. నిలుపుకోక వాళ్ళు లాక్కుంటే అది వాళ్ళ ప్లస్ అవుతుంది. లాక్కోవడం తప్పు అని మనం అనలేం, రాజకీయాల్లో సహజం.
అవును
మీరు లాక్కోవద్దు, మీరు ఎట్లా janasena party వాళ్ళని ఎలా లాగుతారు, లేకపోతే మీడియాని ఎలా లాగుతారని మీరు అంటే
అది వెళ్ళే వాళ్ళది తప్పు కాదు, తీసుకునే వాళ్ళది తప్పు కాదంటారు.
రాజ రాజకీయాల్లో సహజంగా జరిగే పరిణామాలు, ప్రక్రియలు అవన్నీ తెలియకుండా రాజకీయాల్లోకి వస్తారా పవన్ కళ్యాణ్ గారు?
అవును
ఆయన వ్యూహం ఆయనకు ఉండి ఉంటది, మనం చెప్పలేము.
ఓకే
ఆయన వ్యూహం ఏంటో మనం చెప్పలేం, కానీ ఆయన వ్యూహం ఆయనకు ఉండి ఉంటుంది. అయితే నేనంటుంది ఏంటంటే ఈ క్రమంలో janasena party కూడా కొంత దా ఎత్తుకు పై ఎత్తు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పై స్థాయిలో బాగానే ఉంటారు, కానీ నువ్వు మీరు ఒక ఆంధ్రజ్యోతిని కంట్రోల్ చేయగలుగుతారా, ఒక ఈనాడిని కంట్రోల్ చేయగలుగుతారా, లేకపోతే టీవీ ఫైవ్ కంట్రోల్ చేయగలుగుతారా? పవన్ కళ్యాణ్ గారు చేయలేరు కదా.
అవును అవును లేదు
సో వాళ్ళు కంట్రోల్ చేయలేరు. అటువంటి కంట్రోల్ చేయలేనప్పుడు ఏం చేయాలి? మీరు నేరుగా కంట్రోల్ చేయలేనప్పుడు కంట్రోల్ చేయగలిగిన ఆ ఎత్తుకు పై ఎత్తు వేసేదో కౌంటర్ ఇచ్చే ఒక వ్యవస్థను మీరు తయారు చేసి పెట్టుకోవాలి.
సిస్టమ్. అవును
లేదు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కాస్త మీరు డెఫినెట్ కాస్త వెన్నుదనగా నిలవాలి. ఆ నిలిచే ఒక యంత్రాంగం అనేది లేకపోవటం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నమాట వాస్తవం. ఉదాహరణకు అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఈనాడు పత్రిక రాసింది మొన్న అటవీ శాఖ గురించి. మొన్న రాసిన అటవీ భూముల్ని ఆయన కబ్జా చేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది వాళ్ళు రాశారు.
అవును అవును
అటవీ భూముల్ని కబ్జా చేశారని ఒక పెద్ద వార్త, ఒక అర పేజీ నిండా బ్యానర్ వార్త రాసిన తర్వాత వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చారు, దీని మీద నివేదిక నాకు పంపండి అని ఆదేశాలు ఇచ్చారు.
అవును
ఆ నివేదిక ఇంకా రావాలంటే టైం పడుతుంది కదా. పక్క రోజు నుంచి కొన్ని మీడియా సంస్థలు కొన్ని మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి, అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నట్టు, హోంశాఖ నాకు ఇస్తే నేను చేస్తానన్నాడు కదా, మరి అటవీ శాఖలో ఇంత జరుగుతుంటాయి.
అవును
చాలా మంది తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ అటవీ శాఖలో ఇవాళ కాదు అవి జరిగింది, రెండు వేల నాలుగు మునుపు నుంచి కూడా ఆయన అక్కడ ఫామ్ హౌస్ కట్టుకొని ఉన్నాడు, ఆ భూములు ఆయన పేరుతో ఉన్నాయి. సో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది.
అవును
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే కదా ఆదేశాలు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు ముఖ్యమంత్రి స్థాయిలో.
ఓకే.
సో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకున్నప్పుడు ఇంక పవన్ కళ్యాణ్ గారిని మనం టార్గెట్ ఎట్లా చేస్తాము?
అవును
సో అట్లా కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని పని కట్టుకుని టార్గెట్ చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. సో ఇవి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి మరి మీరు ఎందుకు కళ్ళు మూసుకున్నారని అడగచ్చు అడగచ్చు కదా.
అవును
తెలుగుదేశం పార్టీ మీరు ఎందుకు ప్రశ్నించరు, పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నిస్తున్నారు? అధికారులు పద్నాలుగు నుంచి పంతొమ్మిది తెలుగుదేశం ఉంది కదా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఎప్పటి నుంచి ఉంది ఆయన పేరుతో ఇది, ఎప్పటి నుంచి అన్యాక్రాంతం?
అవును
ఇవాళ నివేదికలు వస్తాయి, వచ్చేదాకా ఆగాలి కదా మనం.
అవును
ఆగకుండా వెళ్ళి పొడి చేసేయాలి ఏంటి, చంపేయాలా ఏంటి, నాకు అర్థం కాదు.
అంటే అవును అవును
లోపలేసి అరెస్ట్ చేయాలా ఏంటి? రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా కదా చేయాల్సింది.
అవును
వెంటనే ఈనాడులో రాస్తే అది భగవద్గీతలో రాసినట్ట? అదేమన్నా భగవద్గీతనా?
అవును
ఈనాడు వాడు ఈనాడు వాడు రాస్తాడు, వాళ్ళ వాళ్ళ భావజాలాన్ని వాళ్ళు రాసుకుంటారు. ఎస్, నిజంగా ఈనాడులో రాసినది నిజమే అయితే ఇవాళ ఆ నివేదిక వచ్చిన తర్వాత నిగ్గు తేలిన తర్వాత డెఫినెట్ గా చర్యలు తీసుకోకపోతే అడగాల.
అవును
మరి చాలా మంది ప్రముఖులు చాలా మంది ప్రముఖులు ఏం చేస్తున్నారు, ఆ మదనపల్లి దగ్గర మదనపల్లి ఫైల్స్ దగ్ధమైన కేసుకు సంబంధించి హుటాహుటిన డీజీపీ గారు వెళ్ళారు. అక్కడికి హెలికాప్టర్లు వెళ్ళి దిగారు. దిగి ప్రత్యేకమైన స్క్వాడ్లు వెళ్ళి వెళ్ళి ఏదో అయిపోతుంది డెఫినెట్గా ఈయన కటకటాల వెనక్కి నిలబడతారేమో అని నేను ఆశించా.
అవును
అది జరిగి ఎన్నాళ్ళైంది, నాలుగైదు నెలలైంది.
అవును
కానీ ఇవాళకి దాని మీద చర్యలు లేవే.
అవును
మరి చర్యలు లేకపోవడానికి కారణం ఏంటి? ప్రజలకి ఏమైనా చెప్పారా మీరు? లేదు కదా.
అవును
ఇలాంటివన్నీ చాలా ప్రశ్నలు వస్తాయి. ఎవరు అడుగుతారు ఇవన్నీ హరీష్?
అవును అవును
అడిగేది ఎవరు? ఆ సెక్షన్ ఆఫ్ మీడియా అడగదు.
అవును అంటే
వాళ్ళు వాళ్ళోడే కాబట్టి వాళ్ళోడిని కాపాడుకోవడానికి ఆ సెక్షన్ ఆఫ్ మీడియా అడగదు.
అవును
ఈ సెక్షన్ ఆఫ్ మీడియా అంటే అసలు మీకు సెక్షన్ ఆఫ్ మీడియానే లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేసేది టీడీపీకి సంబంధించిన ఛానల్సే కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. పెద్దిరెడ్డి గారు అంటే ప్రేమ, అది కూడా హైదరాబాద్ వేదికగా టీడీపీ.
చేస్తున్నారు అది చేస్తున్నారు, అదే నేను అంటున్నా. వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు దానికి కౌంటర్ ఎవరు ఇవ్వాలి?
అవును
కౌంటర్ జనసేన పక్షాన్ని నుంచి రావాలి. janasena party కొన్ని మీడియా సంస్థలు ఉండాలి, వాళ్ళకి లేవు. దురదృష్టవశాత్తు ఏం చేయాలి?
అవును మరి ఉన్న వాటిని కూడా లాగే లాగేసుకునే పరిస్థితికి వచ్చింది కదా.
వాళ్ళు ఉన్నవాడిని లాగేసుకునే పరిస్థితికి వస్తే అది వాళ్ళ స్ట్రాటజీ. వాళ్ళ నువ్వు లాగేసుకోవద్దని మనం ఎవరని చెప్పడానికి, ఎవరు బతుకుతారు వాళ్ళది.
అంతే.
కోసం పాటుపడేది, సమాజం కోసం శ్రమించేది, తప్పించేది పవన్ కళ్యాణ్ ఒక్కరే. కానీ పవన్ కళ్యాణ్ కోసం వ్యవస్థ పనిచేయాలి, యంత్రాంగం పనిచేయాలంటే వాళ్ళు కూడా మినిమం మినిమం బతకాలి కదా.
అవును
వాళ్ళలాగా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల లైవ్ హక్కులు ఆంధ్రజ్యోతికి ఇచ్చారు, ఏబిఎన్కి ఇచ్చారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈయన ఇచ్చుకున్నారు.
అవును
మరి ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా కానీ కొన్ని మీడియా సంస్థలు మనకు ఉండాలి, ఆ మీడియా సంస్థల్ని మనం కూడా కాస్త వాళ్ళకు మనం వెన్ను వెన్నుదలగా నిలవాలన్న ఒక ఇది janasena party లో ఆ రకమైన స్ట్రాటజీ లేదు.
అవును
ఆ స్ట్రాటజీ ఉంటే కనుక మరోలా ఉంటుంది పరిస్థితి. బట్ janasena party ఏం ఆలోచిస్తుంది అంటే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు ఇవాళ జర్నలిస్టే కదా, ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఒక ఒక ఏమంటారు ఒక పద్ధతి ప్రకారం నడిచేదానికి, ఒక యంత్రాంగంలాగా నడిచేదానికి, ఒక సిస్టంలో నడిచేదానికిను వేగ్గా నడిచేదానికి తేడా ఉండదా?
అవును ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు మాట్లాడేదానికి డెఫినెట్.
తేడా ఉండదా? ఉంటది, ఖచ్చితంగా ఉంటది. వాళ్ళేమో ఒక సిస్టమైజ్డ్గా కొడతా ఉంటే మీరు ఎవడు కూడా మాట్లాడతాడులే మన మీద ప్రేమతో అంటే ఎన్నాళ్ళు మాట్లాడతారు ప్రేమతో? ఎవడి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మనం ఎలా కంట్రోల్ చేస్తాం మీరు?
అవును
సో ఈ అన్ని అంశాలు చిన్న చిన్న ఉన్నాయి. మీరు పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ నిబద్ధత కలిగిన నాయకుడు లేడు, అందులో డౌట్ లేదు. ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఆయన కావాల్సిన లీడరు, డౌట్ లేదు.
రైట్ రైట్
కానీ జనం అట్లా లేరు. జనానికి మనం చెప్పి తీరాల్సిందే. ఎట్లా మనం ముళ్ళుని ముళ్ళుతో తీయాలి హరీష్, అంతేనా కాదు?
అవును అంతే.
పెద్దలు ఊరికే చెప్తారా సామెతలు ఏమన్నా?
అవును
వజ్రాన్ని వజ్రంతో కోయాలి, ముళ్ళుని ముళ్ళుతో తీయాలి. తీయాలన్నప్పుడు ఏం చేయాలి?
రైట్ రైట్
ఖచ్చితంగా ఇలా ఇలా ఇలాంటి ప్రక్రియ ద్వారానే ముందుకు వెళ్లాల్సిన అవసరం. అది janasena party గుర్తించాలి. ఆ రకమైన ఒక స్ట్రాటజీ janasena party తీసుకోగలగాలి. నేను జనం పక్షం ఉన్నాను కాబట్టి నన్ను జనం గుర్తిస్తారు అంటే జనం నిన్ను గుర్తించేలాగా, నువ్వు జనం పక్షం ఉన్నావని తెలిసేలాగా ఉట్టినే ఆంధ్రజ్యోతి ఉట్టినే రాస్తుందా వాళ్ళకు అనుకూలంగా?
అవును
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రజ్యోతికి లైవ్ హక్కులన్నీ ఆంధ్రజ్యోతికి ఇచ్చారు కాబట్టి ఆంధ్రజ్యోతి రాస్తుంది, లబ్ధి పొందింది ఆ రోజు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సాక్షి లబ్ధి పొందింది.
రైట్. చూద్దాం janasena party కి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, మరి వాళ్ళకి సపోర్ట్గా ఉన్నటువంటి ఒక మీడియా వర్గాన్ని మరి దగ్గర తీసుకుంటుందో లేదో చూద్దాం, లేదా టీడీపీ ఏమన్నా లాగేసుకునే ప్రయత్నం ఎంతవరకు చేస్తుంది అనేది కూడా చూడాలి. Thank you.